నమస్కారం. నేను డిడబ్ల్యూఓ నిజామాబాద్ జిల్లా రసూల్ బి నాయక్ పేరు. మేము ఇక్కడికి వచ్చి కూడా తొమ్మిది నెలలు కాలం పూర్తి చేశాము. ఈ సందర్భంగా మేము చెప్పేది ఏంటంటే, మనకి పనిచేయు ప్రదేశంలో వేధింపు చట్టం సంబంధించి అన్ని పోస్టర్స్ ప్రతి ఒక్క జీపీకి మనకి డిస్ట్రిక్ట్ పంచాయత్ ఆఫీసర్ గారి ద్వారా పంపించాము. వారి చేత డిస్ట్రిబ్యూషన్ కూడా జరిగింది. ఎనిమిదో తేదీ నాటికి అన్ని జీపీల్లో మన ఏర్పాటు అంటించి ఈ అవగాహన వచ్చి చూసిన వారికి ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు గ్రామస్తులకు అందరికీ అవగాహన కల్పిస్తూ ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్తున్నాం. ఇదే కాకుండా మేము ఈ తొమ్మిది నెలల్లో మనకి ఎన్ని పాఠశాల నలభై ఐదు కేజీబీవీ స్కూళ్ళల్లో మరియు కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఒక రెండు ఉన్నాయి వాటిలో, అలాగే మైనారిటీ కాలేజెస్లో కూడా మేము బేటీ బచావ్ బేటీ పఢావ్ అన్న కార్యక్రమాన్ని మేము ప్రారంభించాము. మొత్తము ముప్పై మూడు మా మండలాల్లో కూడా ఈ యొక్క ట్రైనింగ్ ఫ్రంట్ లైన్ వారియర్స్ అంటే అంగన్వాడీ టీచర్లకి, ఆశా ఏఎన్ఎంస్ మరియు ఐకేపీ నుంచి మనకి ఎవరైతే మన ప్రతి జీ జీపీలో ఉన్నటువంటి వివోస్, విలేజ్ ప్రెసిడెంట్స్, ఈ యొక్క సెల్ఫ్ హెల్ప్ గ్రూప్స్ యొక్క ప్రెసిడెంట్స్, వీళ్ళు ముగ్గురిని ఒక ట్రయాంగిల్ లాగా ఒక గ్రూప్ చేసి వీరి ద్వారా అన్ని యాక్ట్లు మేము ప్రతి జీపీకి వెళ్ళేటట్టుగా ఏర్పాటు చేశాము. ఈ విధంగా ఈ ప్రచారణ వల్ల చాలా వరకు అవగాహన కల్పించి స్త్రీలకు సంబంధించిన ప్రతి ఒక్కటి పుట్టిన దగ్గర నుంచి శిశు భ్రూణ హత్య చేయొద్దు అని ఒక యాక్ట్, అలాగే చిన్నపిల్లలకి పెళ్ళిళ్ళు చేయొద్దు, prohibition of child marriage act, registration of marriages, every marriages any ఏ కులస్తులైనా కానీ పెళ్లి జరిగితే అది రిజిస్టర్ కావాలి. సో that అది వా ఆ రిజిస్ట్రేషన్ కావడం వల్ల వారికి ఇది ముందుకు ఏమైనా పెళ్ళయిందా, ఏమైనా కేసులు ఉన్నాయా అన్నది కూడా విషయాలు మనకు బయటపడతాయి. అట్ the same time వాళ్ళిద్దరిది కూడా ఆధార్ కార్డులు కూడా వాళ్ళు తీసుకొని ఆ రిజిస్టర్ చేస్తారు కాబట్టి పద్దెనిమిది ఏళ్ళు నిండింది అమ్మాయికి, అబ్బాయికి ఇరవై ఒక్క ఏళ్ళు నిండిందా, పూర్తయిందా లేదా, ఈ విషయాలన్నీ కూడా వస్తాయి. మున్ముందు ఇంకేమన్నా అనుకోని రీతిగా చట్టరీత్యా ప్రొసీడ్ అవ్వాలన్నా ఈ యొక్క మ్యారేజ్ సర్టిఫికేట్ అనేది వాళ్ళకి ఉపయోగపడుతుంది. అలాగే ముందుకెళ్ళడానికి, పై చదువులు చదవడానికి, బయట దేశాలకు వెళ్ళడానికి, పాస్పోర్ట్ తయారు చేయడానికి కూడా ఈ రిజిస్ట్రేషన్ మ్యారేజెస్ సర్టిఫికేట్స్ చాలా ఉపయోగకరం అవుతుంది. పుట్టినప్పుడు ఎలాగైతే బర్త్ సర్టిఫికేట్, చనిపోయినప్పుడు ఎలాగైతే డెత్ సర్టిఫికేట్ తీస్తున్నారో అదేవిధంగా మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా తప్పకుండా ప్రతి ఒక్కరూ తీయించాలన్న అవగాహన మేము ప్రతి గ్రామాల్లో కల్పించాము. ఈ విధంగా మేము ఈ గత తొమ్మిది నెలల్లో ప్రతి జీపీల్లో, ప్రతి కేజీబీవీ స్కూళ్ళల్లో, ప్రతి ఒక్క మైనారిటీ ఇన్స్టిట్యూషన్స్లో ఈ యొక్క చట్టాల పట్ల, స్త్రీల పట్ల, ఆడపిల్లల పట్ల ఇన్ని అవగాహనలు చేసుకుంటూ మేము ముందుకెళ్ళాము. ఈ మహిళా దినోత్సవం సందర్భంగా ప్రతి ఒక్క స్త్రీకి, ప్రతి ఒక్క పురుషులకి, ప్రతి ఒక్కరి ఇంటి సభ్యులకి అందరికీ కూడా ఆడపిల్లలకు సంబంధించి ఏ చట్టమైనా సరే సహకరించండి, వారికి సహాయకరంగా ఉండండి. ఈ చట్టాలన్నీ తెలుసుకొని భయంతో ముందుకు సాగాలని కోరుకుంటున్నాను. సెలవు.